అన్నీ కరెక్ట్గా చూడండి. మన ఓకే ఫ్యాషన్స్కి ఎటువంటి బ్యాడ్ నేమ్ రాకూడదు. హలో, అన్నీ కరెక్ట్గా చూసుకుంటున్నారు కదా? Excuse me sir, this is for you.
Oh
Hi, how are you sir?
fine, thank you.
నువ్వు ఇక్కడికి రెగ్యులర్ గా వస్తుంటావా?
అంటే నేనేమైనా ఈ బార్లో పనిచేస్తున్నానా రోజు రావడానికి?
మరి నేను ఎలా పలకరించాడు బాగా తెలిసినట్టుగా.
అతనే
రోజు తాగటం హెల్త్కి మంచిది కాదు వినీత్.
Hi man.
Hi.
ఎన్నాళ్ళ నుంచి జరుగుతుంది భాగవతం?
ఏంటి
అదే నువ్వు ఆ పెద్ద మనిషి హాయ్ హాయ్లు బాయ్ బాయ్లు చెప్పుకోవడం పాత పరిచయమా?
పిచ్చి పిచ్చిగా ఉందా?
మరి అదే ఈ వెయిటర్ నీకు హాయ్ చెప్పాడా, అలాగే ఆ వెయిటర్ నాకు హాయ్ చెప్పాడు. అర్థమైందా? అయినా నీకు ప్రతిదీ చెప్తే గానీ అర్థం కదా.
దేని గురించి చెప్తున్నావు నువ్వు?
అంటే ఇప్పుడు నువ్వంటే నాకు ఇష్టం కదా.
నేనంటే ఎక్కువ ఇష్టమా, నేను అంటే ఎక్కువ ఇష్టమా?
అది
అది
అంటే ఇద్దరు ఫ్రెండ్సేగా.
అంటే అంతేనా? అంటే అని అరగంట గ్యాప్ ఇస్తే ఇంకేంటో అనుకున్నానులే. నీ మనసులో ఏముందో చెప్పు.
సార్ టైం ఎంత?
6:30.
చెప్పు.
అది టైం వచ్చినప్పుడు చెప్తాను.
నువ్వేమో చెప్పాల్సింది చెప్పు. ఆ వేణుగాడు ఏ తోస్తో చెప్తాడు. అంత ప్రాక్టికల్ గా కనిపిస్తాడా? అంతలోనే చిన్నపిల్లల మారం చేస్తాడు. ఏదైనా అడిగాడంటే అంతే, నో చెప్పలేం. మొన్న వాళ్ళ మమ్మీ వచ్చిందా, నాకు టైం లేదు, నువ్వు కంపెనీ ఇవ్వు అంటాడు. అయ్యో నాకు కుదరదయ్యా బాబు అంటే వినిపించుకోడు. అయితే నాతో మాట్లాడుకో అంటూ సీరియస్ గా ఫోన్ పెట్టేశాడు. చచ్చినట్టు అన్ని పనులు మానుకొని ఆ రోజంతా ఆవిడతోనే ఉండాల్సి వచ్చింది.
అదే నేను ఫోన్ చేస్తే నాకు టైం లేదు, నాకు మూడ్ లేదు, నో ఇవి నీకు వాడే correct.
ఇప్పుడే లండన్ నుంచి. I'm going to US.
Hi బాబాయ్, విల్సన్ గారు. Hi mister Wilson.
Vineet ఎక్కడికి?
Hello mister Vineet, come here.
ఎన్నాళ్ళ నుంచో ట్రై చేస్తున్నాను, ఇవాళ దొరికాడు. ఇప్పుడు వస్తాను.
నాకు కొంచెం పని ఉంది, అది చూసుకుని వెళ్తాను.
హే రాక్సీ, రోజుకో రోజా హ్యాపీగా సోజా. That is okay Raja.
మనం కలిసాం.
Yeah, you right. Saturday morning ఒకరినొకరం చూసుకున్నాం. మధ్యాహ్నం ఒకరి ప్లేట్లో ఒకరు లంచ్ చేసాం. ఈవినింగ్ క్లియర్ గా ఒకరి గురించి ఒకరు తెలుసుకున్నాం. సేమ్ డే నైట్ ఫ్రెండ్స్ లా కలిసిపోయాం. ఆ ఫ్రెండ్షిప్ లో అలిసిపోయామని తెలుసుకొని విడిపోయాం. ఆ తర్వాత మర్చిపోయాం.
I want to meet you again.
C, disposable syringe ఒకే ఒకసారి బాడీలో దిగుతుంది. ఇంకొకసారి కావాలనుకుంటే కొత్తది వెతుక్కోవాల్సిందే. You got my point? All the best. Waiter, one brave please.
Hello.
Excuse me, that's my phone.
Sorry sir, నాదనుకున్నా.
Oh,
Same phone.
1 minute. Hey, you come over here.
Sir, see, వేరే వాడు ముట్టిన వస్తువుని ముట్టుకోను. That is my premium policy.
Sorry sir.
No sorry, you have two options. రెండే రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి, 15,000 rupees net cash pay చేసి గౌరవంగా షేక్ హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోవడం.
15,000?
మీకు సెకండ్ ఆప్షన్ కూడా ఉంది.
నా షూ టచ్ చేసి సారీ చెప్పి వెళ్ళిపోవడం. No cash. Think over, think. <laughs> That is the power of OK Raja and power of money. You got it? <laughs> Miss, నేను మీ పక్కన కూర్చోవచ్చా? I mean మీ పక్క సీట్లో కూర్చోవచ్చా?
ఫ్రెండ్ వస్తాడు.
వచ్చేవాడే కాదు, వచ్చిన వాడిని ఫ్రెండ్ అనుకోండి.
మిమ్మల్ని నేను ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నాను.
ఫ్రెండ్షిప్ అట్ ఫస్ట్ సైట్, తొలి చూపులోని గాఢమైన స్నేహం. Nice meeting you. Waiting for it. Shake చేయడానికి హ్యాండ్స్ ఉన్నాయి, కిస్ చేయడానికి లిప్స్ ఉన్నాయి, లవ్ చేయడానికి బ్యూటిఫుల్ ఫిగర్ ఉంది. Am I right?
You're wrong.
Oh,
Love చేయడానికి కావాల్సింది ఇవన్నీ కాదు, ప్రేమించే మనసు ఉండాలి.
హలో ఎవ్రీబడి, అందరూ ఒకసారి ఇటు చూస్తారా?
Okay, see you.
Idiot.
Yeah, వెధవ వెధవ తప్పించుకోవడానికి ట్రై చేశాడు. అయినా మనం వదులుతామా? చెక్ సంపాదించేశాను. సారీ, లేట్ అయినా?
నువ్వెప్పుడు లేటేగా.
Ladies and gentlemen, welcome to Teenage TV. Fashions లో నంబర్ 1 కంపెనీ ఓకే ఫ్యాషన్స్ వారు స్పాన్సర్ చేస్తున్న super hit హంగామా mad for each other contest. ప్రేమ పిచ్చిలో ఎవరెంత హై పిచ్ లో ఉన్నారో తెలుసుకొని ఆ లక్కీ పేర్ కి ఓ లవ్లీ అండ్ బ్యూటిఫుల్ గిఫ్ట్ ఇవ్వడానికే ఈ occasion. Now let's start the contest. మీ పేరేంటండి?
I am Money.
అంటే డాలర్స్ are రూపీసా?
Not money, I am Nag Money.
అమ్మో.
I love my boyfriend very much.
How much?
Too much.
Hi.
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 Mad for each other contest లో పార్టిసిపేట్ చేస్తున్నారు కదా, ప్రేమ గురించి మీ అభిప్రాయం ఏంటండి? అంత సిగ్గుపడకండి, it's okay, చెప్పండి.
Ladies first.
Okay, మీరైనా చెప్పండి, పర్వాలేదు చెప్పండి, ప్రేమ గురించే కదా.
ప్రేమించిన మనసు నిండుగా విరబూసిన పూల తోట, ప్రేమలేని హృదయం జీవం కనిపించని ఎడారి.
Now it's your chance.
ప్రేమంటే మనసులో దాగి ఉన్న ఒక మధురమైన అనుభూతి. ఏ రాగం ఏ ఇన్స్ట్రుమెంట్తో తెలియకుండా మిక్స్ అయిపోయిన ఒక అద్భుతమైన మ్యూజికల్ కంపోజిషన్ ప్రేమ.
వెల్ సెడ్ అండి, వెల్ సెడ్. ఈ కాంటెస్ట్ లో mister Vineet, miss Vennela mad for each other couple గా సెలెక్ట్ అయ్యారు. Claps.
Thank you, thank you.
వీరికి ఓకే ఫ్యాషన్స్ అధినేత ఓకే రాజా గారు గిఫ్ట్స్ అందజేస్తారు.
Sir, sir
Congratulations.
Thank you.
ఇది మేడం గారికి.
Congrats.
హలో, సాంగ్ బాగుందా? స్టెప్స్ బాగా కుదిరాయా?
అబ్బే లేదండి, మేము జస్ట్ ఫ్రెండ్స్.
క్యాప్తో యాక్ట్ చేస్తా. భావి భారత సూపర్ స్టార్స్ అందరికీ స్వాగతం. Film acting, film reacting, film financing లో ఒకే ఒక్క రోజు ట్రైనింగ్ పొంది సర్టిఫికేట్స్ తీసుకుంటున్న మీ అందరికీ మా over night film institute principal and proprietor ఈ ఓవర్ నైట్ లింగం ఆశీస్సులు, సువాశీస్సులు. క్లాప్స్. ఇవ్వాల్సిన బ్యాలెన్స్ డబ్బులు హీరో హీరోయిన్స్ అయ్యాకే ఇస్తాం అనకుండా ఇప్పుడే ఇచ్చేస్తే ఆడా మగా తేడా లేకుండా అందరికీ సర్టిఫికెట్లు ఇచ్చేస్తాం. ఓకే సరే, ప్రాక్టికల్స్ లో ఆఖరి ప్రశ్న, టీవీకి ఫిల్మ్ కి యాక్షన్ లో తేడా ఏమిటి?
నన్ను అడిగారండి?
ఒరే పిల్లిగడ్డం, నీ ఫిగర్ ఒక టీవీ సరిపోదురా. 3 టీవీలు పక్క పక్కన పెడితేనే తప్ప నీ బొమ్మ పడదు. నీకు టీవీలో స్కోప్ లేదు, నీది సినిమా స్కోపే, నువ్వు టీవీకి పనికిరావు. సిరా. ఇప్పుడు మీకు టీవీకి సినిమాకి ఉన్న తేడా నేను చూపిస్తాను. 18 మొత్తంలో ఓవర్కోటుతో ఉన్నటువంటి వెంకట్రావు ఎండలోంచి లోపలికి వచ్చాడు. ఎపిసోడ్ స్టార్ట్ అయింది. శారదా, దాహం వేస్తోంది, మంచినీళ్లు తీసుకురా. ఒక బటన్ తీశాడు. 2, శారదా మంచినీళ్లు. 3, శారదా దాహం. 4, శారదా మంచినీళ్లు తీసుకురా. 5, శారదా. 6, శారదా. 7, శారదా. ఫ్రీజ్. ఫస్ట్ ఎపిసోడ్ అయిపోయింది. మిగిలిన బటన్స్ అన్ని నెక్స్ట్ ఎపిసోడ్ లో తీస్తాడు. వెంటనే టైటిల్స్ రోల్ అవుతున్నాయి. టైటిల్ బటన్స్ వెంకట్రావు ఇలా వెళుతోంది. టైటిల్ సాంగ్ భలే భలే ఫ్యామిలీ బటన్స్ ఫ్యామిలీ, భలే భలే ఫ్యామిలీ బటన్స్ ఫ్యామిలీ. ఇది టీవీ. క్లాప్స్. పిక్చర్. అదే సీను, అదే కోటు, అదే వెంకట్రావు, అవే బటన్స్, కానీ అన్నిసార్లు తీయడు. శారదా, దాహం వేస్తుంది, మంచినీళ్ళు తీసుకురా. ఆలస్యం చేసావంటే ఈ బటన్ నైఫ్ తోటి నీ కంట కోసేసి రక్తం తాగేస్తా. The scene is end. ఇదే టీవీలో అయితే అరగంట, ఫిల్మ్ లో అయితే half a minute. That is the difference between film and TV.
A bubble gum, నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావమ్మా? ఈ టోపీ గాడెవడు? వీడి ఫేస్ గా టోపీ సూట్ అవ్వలేదు తెలుసా? ఆ టోపీ తీసేస్తేనే నేను మాట్లాడతా, లేకపోతే నేను వెళ్ళిపోతా.
ఒరే, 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 నీకు దండం పెడతారా? నువ్వు సూపర్ స్టార్ అయ్యే వరకు కాస్త అడ్జస్ట్ చేసుకోరా నాయన.
జిఎంఆర్ ఆయన ఫిలిం ఇన్స్టిట్యూట్ ప్రిన్సిపల్ గారు.
ఇన్స్టిట్యూటా అంటే టైపు షార్ట్ హ్యాండ్ నేర్పిస్తారా? దానికి ఇక్కడ దాకా రావడం ఎందుకమ్మా, ఊళ్ళోనే ఉన్నాయిగా.
అది టైప్ ఇన్స్టిట్యూట్, ఇది ఫిల్మ్ ఇన్స్టిట్యూట్. ఇక్కడ యాక్టింగ్ నేర్పిస్తారు.
ఎవడీడా ఈ గొట్టంగాడు యాక్టింగ్ ఏ నేర్పిస్తాడు?
ఊరుకో బావా, లింగం గారు వింటే బాధపడతారు.
నేను వినలేదు కాబట్టి బాధపడలేదు. మీరెవరు? కౌన్ హో తుమ్? Who are you? நீங்கள் యారు? తుమ్ కుషో బుషో బెంగాలీ.
బామా బామా, వీడేదో మాట్లాడి భయపెడుతున్నాడు బామా, దేవుడు వెళ్ళిపోతా.
బావా బావా
ఏమండి, ప్రమాణం చేసి చెప్పండి, మీరు ఏ భాషలో నేర్పుతారు?
నటనకు భాష లేదు,
కానీ ఫీజు ఉంది. ఈ ఇన్స్టిట్యూట్ నాకు అద్దె బాకీ ఉంది.
చెప్పండి బామ్మగారు, మీకోసం నేనేం చేయగలను?
అది
ఓ 5,000 లాగ్గలం.
మీరు కొంచెం మోస్తారా?
నేను ఈ సెల్లార్కి ఓనర్నే. ఈ ఇన్స్టిట్యూట్ పెట్టి 10 రోజులు అయింది, 10 రూపాయలు కూడా రాలేదు.
వానర్ వానర్ లాగా ఉండాలి, ఓవర్ అవ్వకూడదు. పుట్టగానే మాటలు వచ్చేస్తాయా, పెట్టగానే కస్టమర్లు వచ్చేస్తారా? వెయిట్ చేయాలి.
సార్, హీరోలు మీరే తయారు చేస్తారా సార్?
హీరోలే కాదు, ఏ రోలైనా మేమే తయారు చేస్తాం, కానీ రోకలికి మాత్రం సెపరేట్ ఛార్జ్.
రోలు రోకలు ఉంటే ఆకలేసినప్పుడు దంచుకుని తినేయొచ్చు.
దేవుడు మీకు ఇల్లు ఇచ్చాడు కానీ దిల్లు ఇవ్వలేదు.
మా వాడిని హీరో చేసేస్తావు బాబు.
అది తప్ప మేము ఇంకేం చేయలేం. రా బాబు.
నేను రాను బాబాయ్.
జూనియర్ జిఎంఆర్, వెళ్ళరా నాయన?
నేను వెళ్ళను బామ్మ, క్యాబ్ తీస్తే గానీ వెళ్ళను.
బావా వెళ్ళు బావా, నువ్వు వెళ్తే పెద్ద సూపర్ స్టార్ అవుతావు. వెళ్ళు బావా.
వీడు నన్ను సూపర్ స్టార్ చేస్తాడా? నేను వెళ్ళను, నేను వెళ్ళను, నేను వెళ్ళను, నేను వెళ్ళను.
రా బాబు రా. ఇక్కడ బూచోళ్ళు ఎవరు లేరు, అందరూ అంకుల్సే. చూడు.
అమ్మా వస్తాను అనుకున్నావా? ఆశ దోశ అప్పడం.
దా, దా.
వాడు తెలిసిన యాక్టింగ్ నేర్పించి నన్ను కన్ఫ్యూజ్ చేస్తాడు. నేను వెళ్ళను బామ్మ.
మేము యాక్టింగ్ నేర్పించం బాబు, నువ్వు నేర్చుకున్నట్టుగా సర్టిఫికెట్ ఇస్తాం అంతే. ప్రామిస్.
ఎంత బాబు?
హీరోగా మీ వాడు తీసుకోబోయే పారితోషికంలో కేవలం 1%, అర లాక్.
అరలేక సిరిలేక?
సరి లాక్ కాదు, అర లాక్ అంటే అర లక్ష.
ఇంతేనా? ఇంకా ఏ 2-3 లక్షలు అడుగుతారనుకున్నాను.
అడిగి ఉండవలసిందే.
ఇచ్చేవే.
అలాగే బామా.
ఇస్తాను.